Hi friends, welcome back to Suma T V kitchen. Today special recipe sambar idli. First అయితే మనం సాంబార్ ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ మనం ఒక కుక్కర్ గిన్నెలోకి వన్ కప్ కందిపప్పు తీసుకొని దీన్ని నీట్గా వాష్ చేసేసేయాలి. ఈ వాష్ చేసుకున్న కందిపప్పులోకి టమోటా, ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని తగినన్ని వాటర్ వేసేసి మూత పెట్టేసి కూత పెట్టించేసేయాలి. ఒక నాలుగు విజిల్స్ అనేవి వచ్చేసేయాలి. ఇంకా సాంబార్ పొడి ప్రిపేర్ చేసుకుందాం. ధనియాలు అండ్ కొద్దిగా బియ్యం, మెంతులు, పచ్చెనపప్పు, కొద్దిగా జీలకర్ర, మినపప్పు కొద్దిగా తీసుకుని ఇవన్నీ కూడా దోరగా ఫ్రై చేసేసి పొడి కొట్టేసేయాలి. అవి విజిల్స్ అయ్యేలోపు పప్పు మనం ఇడ్లీ ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ అయితే మనం ఇడ్లీ గిన్నె తీసుకొని ఇలా వాటర్ వేసుకోవాలి. ఇంకా వీటికి మనం వాటర్ అయినా వేసుకోవచ్చు ఈ కప్పులకి, లేదంటే ఆయిల్ అయినా పూసుకోవచ్చు. ఇంకా దీన్ని పక్కన పెట్టేసి ఇడ్లీ పెట్టుకుందాం. మనకి ఇంకా ఇడ్లీలు పర్ఫెక్ట్గా రావాలంటే ఒక కప్పు పప్పుకి మనం నాలుగు కప్పులు రవ్వ అనేది వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. మనకి పులవడం కూడా బాగా పులుస్తుంది, చాలా బాగుంటుంది ఇడ్లీ కూడా. ఇలా పెట్టుకుంటే కరెక్ట్ క్వాంటిటీలో వేసుకుంటే చాలా చాలా బాగా వస్తాయి ఇడ్లీలు అన్నీ కూడా. ఇంకా ఇలా పెట్టేసి వేసుకోవాలి. పప్పు ఇంకా ఇలా ఉడికింది కదా, ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇంకా ఈ పప్పు అంతా కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇంకా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అనేది తీసుకొని ముందుగానే నానబెట్టేసుకొని ఇందులోనే వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసేసేయాలి దీన్ని. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఆవాలు చిటపటమన్నాక కరివేపాకు అండ్ ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ అన్నీ కూడా వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇందులోనే ఒక టమోటా ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి టమోటాను కూడా. ఇంకా టమోటా మెత్తగా అయిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టించుకున్న పప్పు అనేది వేసుకోవాలి. పప్పు మిక్సీయే పట్టాలా లేదంటే ముద్దకంతో చేసుకోకూడదా అంటారేమో, ముద్దకంతో కూడా చేసుకోవచ్చు, కానీ కొద్దిగా పప్పు పప్పుగా ఉంటుంది. ఇంకా ఇలా అయితే ఇంకా సాంబార్కి చాలా బాగుంటుంది. ఇలా నేను చేసే విధంగా చేసుకుంటే సాంబార్ ఇడ్లీకి సూపర్ ఉంటుంది. ఇంకా తగినన్ని వాటర్ వేసుకోవాలి ఇందులో. ఇంకా ఇందులో తగినంత ఉప్పు అండ్ పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కొద్దిగా వేసుకున్నాము, ఇంకా తగినంత ఉప్పు అనేది వేసుకోవాలి. కరెక్ట్గా సాల్ట్ అనేది మనకి సాంబార్కి ఉంటే సూపర్ ఉంటుంది. మనం ముందుగా మిక్సీ పట్టించుకున్నాం కదా సాంబార్ పౌడర్, అది కూడా వేసేసేయాలి.
వేసేసి కొద్దిసేపు ఇంకా మరగనివ్వాలి దీన్ని. ఇంకా లాస్ట్లో ఇలా మరుగుతునేటప్పుడు కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇందులో మనం ఎటువంటి ముక్కలు అనేవి వేయము, అంటే ఎటువంటి వెజిటబుల్స్ అనేవి మనం యూజ్ చేయము. అలా నార్మల్గా మనం రైస్ కోసం చేసుకునే సాంబార్ అయితే ఓకేని, ఇలా ఇడ్లీ కోసం అయితే చాలా చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఇంకా ఇడ్లీతో సర్వ్ చేసుకోవడమే సూపర్ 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 ఉంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. మన సాంబార్ ఇడ్లీ రెడీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. తినని పిల్లలు కూడా ఇలా చేసి పెడితే ఎక్సలెంట్గా తింటారు. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, more videos.